యూట్యూబ్లో పెడతావు.
ఇక బా స్టార్ట్ నడుతుంది రన్నింగ్.
తీస్తాను చలో.
రండి నడాలి.
జోరుగా దాని కింద పొక్కలు మూసేరు ముందు ఇవన్నీ.
జరుగు. పొక్కలు మూసేయాలనా?
ఇక్కడ ఓ లంబడికి ఇట్లా అంటుంది యూట్యూబ్లో పెట్టడానికి మొత్తం కట్ చేయి.
పేపర్ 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 లేరు.
ఏ పేలకలు తేరే, మీరేం చూస్తురే?
అది మరి లేపితే బయటకు వెళ్తుంది అది.
మీద మీద ఉందిరా,
భయం లేదు. పేలకలు పేలకలు
ఏం బ్రో
మీద పక్కన ఉంది ఇక.
తరండి మొత్తం.
కట్టెలు చంపుతారా మరి? నువ్వు పట్టకుంటే మరి నువ్వు
అది ప్లాస్టిక్ కవర్ తీసే మహేందర్, అది ప్లాస్టిక్ కవర్ తీసేసి అక్కడ లోపల పెట్టు.
పొక్కలు కూర్చు. అరే ఎవరరా
మీది
మన సేఫ్టీ మన జాడి.
గుంజవారా?
మళ్ళీ
ఇగో
దీన్ని కొద్దిగా ఒక్కరు లేపాలి ఇట్లా.
నీ నా మమ్మీ లేపు, నేను పడతా.
ఇగో ఇగో
సామాన్ పడిపోతుంది.
అంగోస్తున్నాడు.
సామాన్
ఏగది ఉడకదు.
సామాను కాదురా, పడదేమి పడితే పడ నీవు.
కూరగాయలు
డబ్బే में क्या तेल है?
అది ఎవరా గాజులు
ఆ కూరగాయలు అది వాడు పారే.
దాని మీద పెట్టు.
పెట్టు దాని మీద.
మరి తీసేవరా నువ్వే?
ఇప్పుడు చేసారు జరుగు, పారే అంటున్నారు. నేను చూస్తా.
అలా చూస్తావు, అలా వచ్చి ఏం చేస్తావు నువ్వు? అలా వచ్చి
పాము వచ్చింది. ఏ బాలయ్య
బాలయ్య
ఏ బాలే రావుల బాలనా నీ ఇట్రా.
ఏ దేనికి చూడికి ఆలే ఆకేమా.
దూరం ఉండు.
అరే అది ఏం పాము నా పాము అంటే నువ్వు నీ అది ఏం పాము కనిపించింది?
తోకేది కనిపించింది అట్లా చూడు, నేను అవుట్ ఇక చూడు.
నీరు కట్టేదా?
నాగం పామే.
కాదు
నా కాదు.
ఏంది అది?
నాగం
వద్దు, నాగమం కాదు.
నాగం పామే.
నామబాబిని
నీ నాగమం కాదు కాదు కాదు
నాగం పామే.
నాగం బామే.
కాదు కాదు.
నాగం పామే.
అరే నీ అది కాదా?
కాదు కాదు కాదు.
కాదా?
చేరిపోతుంది, అది కాలిపోయింది.
తాడేరు దాన్ని సీపోయింది ఇది మీకెవరికి వస్తుంది?
తాడేరు ఎగురుతుంది అది ఉరికి ఏమి చేయాలిరా?
ఇది పట్టురా, నేను అట్లా పట్టేస్తుంది అది.
అమ్మరు పట్టు పోతుంది మరి.
పట్టు పట్టు.
ఇగో ఏం పట్టదు.
గది కాదు గిది.
పోతుంది పోతుంది.
పోయిందిరా, పొక్కకిరా వీడియో పట్టు.
వెళ్ళిందిరా.
అదే
వీడియో పడతా పో.
నువ్వు కావాలని అయ్యా, నువ్వు నాకు
బయటకి
ఓ వీళ్ళందరూ తప్పు.
బయటకు వెళ్ళిందిరా. పోనీ
ఓకే
అది
ఎక్కిందనుకో ఈనది, ఎక్కిందనుకో ఈనది, గోడ ఎక్కిందంటే పట్టు గుంజు దా.
ఇది వస్తుంది సీదా ఎక్కిందండి.
ఏది దా అంటే
పొక్కలు వచ్చింది బట్టలనే వచ్చిందిరా, బట్టలనే వచ్చింది.
గానే గానే బటాకా.
చూస్తుంది చూస్తుందా?
చూస్తుందా?
గుంజు. అంకుశ్ గారు తోపడి గుంజేసుకోరు అప్పుడే.
అది అర్థం నీకు.
గజ్జలన్నీ ఎగిరిస్తున్నారు.
అరే ఆగరాదే.
జిమ్మని అనుకున్నాను అది
పాము
ముందు బాసలన్నీ ఎగిరిస్తుంది అది.
పట్టిండా?
పట్టినావు.
దా.
అరే
నీరే నీరే నీరే
ఇది
పెద్ద ఎత్తున ఉందా?
ఏం కాదు, ఇది కూడా ప్రమాదమే కదా.
కొద్ది నీరు పెట్టదా?
అసలు ఒక సంచి పట్టుకురా ఇక.
సంచి సంచి
పట్టేటోళ్ళు ఉంటే ఇప్పుడే పట్టరు ఇక మంచిగా.
ఇడిసే ఇడిసే.
ఇదేనా? ఏ చాలు ఆగ మామ అయితే
వీడియో ఓపెన్ చేయలేరు కదా.
చేయలే.
ఏ ఓపెన్ ఉంది, ఓపెన్ ఉంది, ఓపెన్ ఉంది.
అరే మీరు అప్పటి నుంచి ఏం చేసిర్రు?
ఏ ఓపెన్ ఉంది.
మన యూట్యూబ్ ఉన్నది అందుబాటులో. అయ్యో
ఏ ఉన్నది ఉన్నది ఉన్నది.
అంకుష్ ఇక మా పెద్ద వేటగాడు.
అదే దొరికింది నీకు 20 సంచి ఉండి చూడు కదా మామ.
ఒకటి 20 కిలోల సంచి ఉన్నది.
చూడు.
సంచి గట్టి సంచి. దాదా పట్టు పట్టుతా అంటే ఓకే పట్టు పట్టేటోళ్ళు అంటే
ఏ రా.
దానికి దీనికి సంబంధం.
నాగమామకా చెయ్యి కాదు.
కాదు కాదు కాదు.
ఇంకా నామం కట్టలు మాట్లాడు మాట్లాడు అద్దంటే.
చేతి పట్టుకే లేపదు అది.
అడదింపు.
అడిది.
అది చేతులు దింపుతుంది అడగంటే డబ్బా ఉంటే బెస్ట్. దీనిలో దిమ్మక.
కిందికి వెళ్ళిపోకుండా.
మన కట్టడమే అయింది.
మళ్ళా పట్టుడే.
చాలు చాలు, ఏమైంది అంత మరుగున్నది.
తాడు చూడు. పొద్దు పొద్దున షికారు చిన్నగా అయింది కదా ఇది. పెద్ద నా పొడు ఉండాలి ఒకటి పగ్గం పొడు.
ఏ బెండి వైరు బెండి.
కాలు కరువైనట్లు.
అట్లా పంట అంగలు పెట్టుకుని రా అందుకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే దోస్తులు. ఈరోజు చూసుకున్నట్లయితే పొద్దు పొద్దున మన పెంబికి చెందిన నూర్ డాక్టర్ ప్రజెంట్ అయితే ఫోన్ చేసి రమ్మన్నాడు. ఇందులో ఉన్నది బ్లాక్ కోబ్రా, అమెరికా నుంచి తెలంగాణలోకి వచ్చింది. ఇప్పుడు కొత్త సృష్టించిన ఇక్కడ పుట్టినాయి. ఈ పామును విడుదల చేస్తున్నా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నా. నా ఛానల్ సపోర్ట్ చేయరి, నలుగురికి షేర్ చేయరి. నేను మీ Mahendra Bahubali, Nirmal district snake catcher. మీకు ఏ డౌట్ వచ్చినా నా నంబర్ కాల్ చేయండి, 8897935862. ఫ్రెండ్స్, ఈ విడుదల బ్లాక్ కోబ్రాకి విడుదల చూడండి. ఫ్రెండ్స్, నేను చెప్పబోయేది ఏంటంటే ముఖ్యంగా రైతన్నల కోసం. ఎందుకంటే పగలనక నైట్ అనక 24 గంటలు చేనులో పనిచేస్తారు. పాము కాటు వల్ల చనిపోయిన వాళ్ళు మస్తున్నారు. దయచేసి చెప్తున్నా, పాము దగ్గరికి రాకుండా నేను చెట్టు మందు ఇస్తా, అది మీ నడుము కట్టుకుంటే ఎక్కడన్నా తిరగచ్చు. ఫ్రెండ్స్, ముందు జాగ్రత్త కోసం ఇది రైతన్నల కోసం చెప్తున్నా. మీకు మందు అవసరం ఉంటే నా నంబర్ కాల్ చేయండి, నంబర్ కూడా పెడతా. ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్, జై శ్రీరామ్. Support my channel. రైతన్నలు మీకోసం ఈ వీడియో.